మతం పట్టడం అంటే నా ఉద్దేశం ఏంటంటే, క్రీస్తును అనుసరిస్తున్నాం అన్న భ్రమలో కొంతమంది మత ఛాందసవాదంలోనికి వెళ్తారు. నేను వీళ్ళను ముట్టను, వీళ్ళతో మాట్లాడను, నేను పరిశుద్ధుణ్ణి, ఇప్పుడు నేను ప్రపంచంలో ప్రత్యేకమైన వాణ్ణి, నేను ఎవరితో మాట్లాడకూడదు, నేను చాలా గంభీరంగా ఉండాలి, నా దుస్తులు మారిపోతాయి, అంటే తెల్లటి బట్టలు, కొంతమంది నల్లటి బట్టలు, ఒక్కొక్క డినామినేషన్కి సంబంధించిన ఒక్కొక్క రకమైన ఆలోచనలు.
హ్మ్. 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 హ్మ్.
నేను కొనుక్కుంటే క్రైస్తవుల అంగళ్ళలోనే కొనుక్కోవాలి. కొన్ని విపరీతమైనటువంటి ఆలోచనలు రావటాన్ని మతం పట్టడం అని నేను పిలుస్తాను.
హ్మ్.
మతం పట్టడం అంటే నా ఉద్దేశంలో ఏంటంటే, బైబిల్ ఇచ్చేటటువంటి క్రైస్తవ జీవన విధానానికి సంబంధించినటువంటి నియమాలు పక్కన పెట్టేసి మనుష్య పారంపర్యాచారముల చేత డినామినేషనలిజం అనే పేరులో మనం ఏర్పరచుకున్నటువంటి కుల ఆధార, అలాగే లింగ ఆధార, భాష ఆధార, ప్రాంత ఆధార, అన్నిటినీ మించి సాంస్కృతిక ఆధారమైనటువంటి ఆలోచనలు, కట్టుబాట్లు.
హ్మ్. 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 హ్మ్.
ఈ కట్టుబాట్లలో ఉన్న వాళ్ళనే అంగీకరించడం, ఆ కట్టుబాట్లో లేని వాళ్ళను తృణీకరించడం, దీన్ని మతం అంటారు. ఒక గిరి గీసుకొని ఒకే మూసలో ఎంతగా విభజించుకోవటం అంటే, ప్రైజ్ the lord చెప్పేవాడికి వందనాలు చెప్పేవాడికి మధ్యలో కూడా డిఫరెన్స్ చూస్తారు.
హ్మ్. హ్మ్. 100% అన్న. అవును.
ఓకే, వందనాలన్నా అనేవాడికి మరణాత అన్న అనేవాడికి కూడా డిఫరెన్స్ చూస్తారు.
అవును.
సో ఈ ఇంత డిఫరెన్స్ అయినా, అలాగే ఈ రెండు కాకుండా నమస్తే అనేవాడిని అసలు క్రైస్తవునిగానే చూడరు.
లెక్క చేయరు.
హలో అనేవాడు డైరెక్ట్గా నరకం నుంచి వచ్చాడన్న ఫీలింగ్లో ఉంటారు. ఇది మతం పట్టడం అని అంటాను నేను.
హ్మ్.
ఇది నా వ్యక్తిగత పరిభాషగా మీరు తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు.
హ్మ్.
కానీ ఈ దేవుని వాక్యము, దేవుని రాజ్యం గురించి చెప్పేటటువంటి కేంద్ర బిందువు దేవుని వాక్యం అంతా కూడా మొత్తం మొదటి నుంచి లాస్ట్ వరకు చదివితే వచ్చేటటువంటి కేంద్ర సారాంశం, దాన్ని కాచి వడబోస్తే వచ్చేటటువంటి ఒకే ఒక్క సారాంశం, దేవుడు, ఆయన రాజు, ఆయన ఏలుతున్నాడు, ఆయన రాజ్యంలో మనం ఉన్నాం.
హ్మ్.
ఇదే ఉంటుంది, ఇంతకు మించి ఇంక ఏది కనిపించదు బైబిల్లో.
హ్మ్.
నా ఉద్దేశం ఏంటంటే, మనకు దేవుని రాజ్యం పట్ల అవగాహన రోజు రోజుకు పెంచుకోవాలి.
హ్మ్.
ఆయన ఆలోచనల విధానాల వైపుకు మనం వెళ్ళాలి. మనం వెళ్ళే కోణాన్ని బట్టి దేవుని రాజ్యం యొక్క యాంగిల్స్ అన్నీ కూడా అన్ప్యాక్ అవుతాయి.
హ్మ్.
ఉదాహరణకు ప్రభు అయిన jesuschrist చెప్పిన ఉపమానాలు, మీ ఇష్టం వచ్చిన ఉపమానం తీసుకోండి, అది దేవుని రాజ్యం గురించే ఉంటుంది.
హ్మ్.
దేవుని రాజ్యం ఎలా ఉందంటే అని మొదలు పెడతాడు ఆయన. దేవుని రాజ్యం ఇశ్రాయేలు క్రీస్తు, దేవుని రాజ్యం ఇశ్రాయేలు క్రీస్తు, క్రీస్తు అనగా నిజమానవుడు, నిజమానవుడు నిజమైన దేవుడు, కానీ నిజమానవుడుగా ఉండడం. ఈ కాన్సెప్ట్సే మనకు నూతన నిబంధన అంతా కనిపిస్తుంది.